హాయ్, హలో, నమస్తే, welcome to Navata T V. నేను మీ పావని. ప్రతిరోజులాగే ఈ రోజు కూడా వివిధ దినపత్రికల్లో ఉండేటటువంటి వార్తా విశేషాలని, విశ్లేషణని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడు పేపర్ చూద్దాం. ఈనాడులో ఆధారాలైనా చూపండి, క్షమాపణైనా చెప్పండి అంటూ సంతకం చేసిన అఫిడవిట్ వారంలో సమర్పించాలంటూ భాజపాను అఫిడవిట్ అడగలేదే, ఈసీ బెదిరింపులకు భయపడదని చెప్పి రాహుల్ మాట్లాడడం జరుగుతుంది. అయితే సంతకం చేసిన అఫిడవిట్ వారంలో సమర్పించమంటున్నారు, మరి లేదంటే మీ ఆరోపణలు నిరాధారమని భావిస్తాం, మా భుజంపై తుపాకీ పెట్టి రాజకీయాలు చేయొద్దు, జీరో హౌస్ నంబర్ కింద కొందరికి ఓటు హక్కు కల్పిస్తున్నాం, వారిని నకిలీలంటే పేదలను అవమానించినట్టే అని రాహుల్ ఆరోపణలు ఖండించారు సిఈసి జ్ఞానేష్. అయితే ఓట్ల చోరీ జరిగిందంటూ పదే పదే ఆరోపిస్తున్నటువంటి కాంగ్రెస్ నేత రాహుల్ రాహుల్ గాంధీ దానికి తగ్గ ఆధారాలనైనా సమర్పించాలని చెప్పి, లేదంటే క్షమాపణ చెప్పాలని చెప్పి భారత ఎన్నికల సంఘం ఈసీఐ డిమాండ్ చేసింది. అయితే ఆయన వద్ద ఆధారాలుంటే వారం రోజుల్లో ప్రమాణ పత్రం ప్రమాణ పత్రం రూపంలో సంతకంతో సమర్పించాలని అల్టిమేటం కూడా ఈసీఐ జారీ చేసింది అనమాట. అయితే అలా చేయని పక్షంలో ఆరో ఈ ఆరోపణలు నిరాధారంగా పరిగణించి పరిగణిస్తామని ప్రధాన ఎన్నికల కమిషనర్ సిఈసి జ్ఞానేష్ కుమార్ తెలిపారు. అయితే ఈసీ భుజాన తుపాకీ పెట్టి ఆ ఓటర్లను లక్ష్యంగా చేసుకుని రాజకీయాలు చేసేవారి ఆటలు సాగవని కూడా తేల్చి చెప్పారు. అయితే ఎలాంటి ఆధారాలు లేకుండా ఓటర్లపై నకిలీలనే ముద్ర ముద్ర వేసే ఎత్తులను తాము అంగీకరించబోమని కూడా ఆయన జ్ఞానేశ్వర్ స్పష్టం చేశారు. అయితే మహదేవపుర అసెంబ్లీ నియోజకవర్గంలోని ఓటర్లపై రాహుల్ ఆ ఫిర్యాదు చేసినందున వారం లోపు తప్పనిసరిగా ప్రమాణ పత్రం దాఖలు చేసి ఆధారాలను సమర్పించాల్సి ఉంటుందని కూడా ఆయన స్పష్టం చేయడం జరిగింది. ఓట్ల చోరీపై రాహుల్ ఆందోళన కార్యక్రమం మొదలుపెట్టిన నేపథ్యంలో జ్ఞానేష్ ఆదివారం ఎన్నికల కమిషనర్ సుబీర్ సింగ్ సంధు అలాగే వివేక్ జోషితో కలిసి ఎనభై ఐదు నిమిషాల పాటు ఆయన మీడియాతో మాట్లాడడం జరిగింది. ఆయన అనుకున్న దాని ప్రకారం ఎన్నికల సంఘం అంటే ఆషామాషి కాదు, ఎన్నో ఎన్నో రకాలుగా ఆ చూసుకొని మేము ఓట్ల ఎలక్షన్స్ ఓటు గుర్తింపును ఆ ప్రజలకి అందిస్తుంటాం. కాబట్టి మీరు చేస్తున్నటువంటి ఆ రాహుల్ గాంధీ చేస్తున్నటువంటి ఆ నిరాధారణ నిరూపణ లేని ఆధారాలు అవన్నీ కూడా అవాస్తవం అని చెప్పి ఆయన అంటున్నారు. ఇన్ కేసు ఉంటే కనుక వాటికి సంబంధించినటువంటి ఆ ఆధారాలు చూపించాలని కూడా ఈసీఐ స్పష్టం చేసింది. అలా కాని పక్షంలో క్షమాపణ చెప్పాలని కూడా ఆ ఎన్నికల సంఘం డిమాండ్ చేసింది.
భాజపాను అఫిడవిట్ అడగలేదని ఈసీ బెదిరింపులకు భయపడదని చెప్పి రాహుల్ అంటున్నారు. అయితే బీహార్ లో మొదలైంది ఓటర్ అధికార యాత్ర. ఎన్నికల సంఘం ఈసీపై ఏ మీడియా ఎదుట తాను చేసిన ఆరోపణలకు అఫిడవిట్ అడిగారని అనురాగ్ ఠాకూర్ వంటి భాజపా నేతలు అదే మాట్లాడిన ఈసీ పట్టించుకోదని కాంగ్రెస్ అగ్రనేత లోక లోక్సభ విపక్ష నేత రాహుల్ గాంధీ అయితే నిలదీయడం జరిగింది. అయితే మోదీ, అమిత్ షా, ఈసీ స్పష్టంగా వినాలి, మీ అధికారుల బెదిరింపులకు నేను తేజస్వి భయపడబోం, ప్రజలకు నిజాలు చెబుతూనే ఉంటాం అని అన్నారు. అయితే భాజపాతో కలిసి ఈసీ ఓట్ల అవకతవకలకు పాల్పడుతున్నట్లు ఇప్పుడు యావత్ దేశానికి తెలిసిపోయిందన్నారు. అయితే బీహార్లోని ఇరవై జిల్లాల మీదుగా పదమూడు వందల కిలోమీటర్ల మేర కొనసాగే ఓటర్ అధికార యాత్రలను సాసారం నగరం నుంచి ఆదివారం ప్రారంభించిన రాహుల్ ఈసీపై ఆరోపణలు తీవ్రతరం చేశారు. ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ ఎస్ఐఆర్ పేరిట బీహార్ లో ఓట్ల తొలగింపులు, చేర్పుల వంటి కుట్రలకు తెరలేపారని ధ్వజమెత్తారు. మరి ఇండియా కూటమి దీనికి అనుమతించబోదని, ఓటు అధికారాన్ని పేదల నుంచి కానివ్వబోమని కూడా ఆ మరి ఈ పర్యటనలో ఆయన తెలిపారు. ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థిని రాధాకృష్ణన్ ఖరారు చేసిన భాజపా పార్లమెంటరీ బోర్డు ఈ స్థానాన్ని అధిష్ఠించబోతున్నటువంటి మూడో తమిళ నేత ఆయన. అయితే దక్షిణాది లోటు భర్తీకి ప్రయత్నం చేసిన కాషాయ నాయకత్వం. అయితే కేంద్రంలో అధికారంలో ఉన్న జాతీయ ప్రజాస్వామ్య కూటమి ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా మహారాష్ట్ర గవర్నర్ చంద్రపురం పొన్నుస్వామి రాధాకృష్ణన్ ఆ పేరుని ఖరారైంది. అయితే ఆదివారం సాయంత్రం భాజపా ప్రధాన కార్యాలయంలో ప్రధాన ప్రధాని మోడీ, పార్టీ అధ్యక్షుడు జేసీ నడ్డా జేపీ నడ్డా ఆధ్వర్యంలో జరిగిన భాజపా పార్లమెంటరీ బోర్డు సమావేశంలో ఆయన పేరునైతే ఎంపిక చేశారు. అయితే తమిళనాడుకు చెందిన సిపి రాధాకృష్ణన్ ప్రస్తుతం మహారాష్ట్ర గవర్నర్ గా సేవలందిస్తున్నారు. అంతకుముందు జార్ఖండ్ గవర్నర్ గా ఉన్న సమయంలో తెలంగాణ గవర్నర్ గాను అదనపు బాధ్యతలు నిర్వర్తించారు. మరి ఆర్ఎస్ఎస్ నేపథ్యం ఉన్న రాధాకృష్ణన్ ఓబీసీ నేత, తమిళనాడులో బలమైన గౌండర్ సామాజిక వర్గానికి చెందినటువంటి ఆయన ఈయన రెండు సార్లు కోయంబత్తూరు నుంచి లోక్సభ ఎంపీగా నిధులని ఆ విధులు నిర్వహించిన రాధాకృష్ణన్ ను ఏకగ్రీవంగా ఎన్నుకోవాలని విపక్షాలకు నడ్డా పిలుపునిచ్చారు. అయితే లోక్సభ, రాజ్యసభ ఎలక్టోరల్ కాలేజ్ లో ఎన్డీఏకు మెజారిటీ ఉండటంతో రాధాకృష్ణ ఎన్నిక దాదాపు ఖాయంగానే మనకి ఇక్కడ కనిపిస్తుంది. తెలంగాణ ఇన్ఛార్జ్ గవర్నర్ గా నాలుగు నెలలు పనిచేశారు. మరి సిపి రాధాకృష్ణన్ జార్ఖండ్ గవర్నర్ గా పనిచేసిన సమయంలో తెలంగాణ కూడా ఆయన ఇన్ఛార్జర్ గా ఇన్ఛార్జ్ గవర్నర్ గా రెండు వేల ఇరవై నాలుగు నుంచి మార్చి పంతొమ్మిది నియమితులయ్యారు. అయితే గవర్నర్ గా తమిళిసై రాజీనామాతో ఈ బాధ్యతనైతే ఆయనకు అప్పగించారు. ఇదే సమయంలో పుదుచ్చేరికి ఇన్ఛార్జ్ లెఫ్టినెంట్ గవర్నర్ గాను కూడా ఆయన వ్యవహరించారు. అదే ఏడాది జూలై ముప్పై ఒకటి వరకు తెలంగాణ ఇన్ఛార్జ్ గవర్నర్ గా కొనసాగారు. మరి ఈ నాలుగు నెలల కాలంలో పలు పెండింగ్ ఫైళ్లను అయితే ఆయన క్లియర్ చేయడం జరిగింది. ప్రభుత్వ బోధనా బోధనాసుపత్రులు అయితే వైద్య విద్య సంచాలకులు, అదనపు వైద్య విద్య సంచాలకులు, ప్రిన్సిపల్, సూపరింటెండెంట్ల పదవీ విరమణ వయసు అరవై ఐదేళ్లకు పెంచే బిల్లుకు టీమ్స్ యాక్ట్ కు ఈయన ఆ పదవీ కాలంలోనే ఆమోదం లభించాయి. మరి సౌమ్యుడిగా పేరున్న రాధాకృష్ణన్ రాష్ట్ర ప్రభుత్వంతో అయితే సత్సంబంధాలను అయితే కొనసాగించారు.
కాళేశ్వరంపై మరో కుట్ర, జలాశయాల మోటార్లు రోజు ఆన్ ఆఫ్ చేస్తున్నారని చెప్పి మాజీ మంత్రి హరీష్ రావు మండిపడ్డారు. అయితే బిఎస్టీ సంస్కరణలు సహకరించండి అంటూ రాష్ట్ర ప్రధాని రాష్ట్రాలకు ప్రధాని మోదీ పిలుపునిచ్చారు. ఢిల్లీలో పదకొండు వేల కోట్ల రూపాయలతో హైవే ప్రాజెక్టులు ప్రారంభం కానున్నాయి. అయితే వచ్చే నెలాఖరులో స్థానికంగా ఇరవై మూడున పిఎస్సి సమావేశం, సీనియర్ నేతల అభిప్రాయాల సేకరణ ఉంటుంది. ఆ తర్వాతే ఎన్నికలపై నిర్ణయాలు ఉంటాయని చెప్పి అంటున్నారు. అయితే స్థానిక సంస్థల ఎన్నికలకు వచ్చే నెలాఖరులో నిర్వహించాలని దిశగా అధికార పార్టీలో చర్చలు సాగుతున్నాయి. మరి ఈ నేపథ్యంలో సెప్టెంబర్ ఆఖరులోగా ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు ఆదేశాలు ఉన్నందున అప్పటి వరకు సమయం తీసుకోవాలని కూడా పార్టీ నేతలు కొందరు ప్రభుత్వాన్ని కోరుతున్నట్లు తెలుస్తోంది. అయితే తాజా సమాచారం, మరోవైపు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చిన తర్వాత ఎన్నికలు నిర్వహించాలని పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ మహేష్ కుమార్ గారు పట్టుబడుతున్నారు. మరి ఈ నేపథ్యంలో ఈ నెల ఇరవై మూడున రాష్ట్ర కాంగ్రెస్ రాజకీయ వ్యవహారాల కమిటీ పిఎస్సి సమావేశం ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి ఆ పిసిసికి సీఎం రేవంత్ రెడ్డి అయితే సూచించారు. మరి అందులో సీనియర్ నేతల అభిప్రాయాలు తీసుకుని అత్యధికుల సూచన మేరకు ఎన్నికలపై తుది నిర్ణయం ప్రకటించాలని కూడా నిర్ణయించారు. మరి ఆదివారం మహేష్ కుమార్ గౌడ్ తో పాటు మంత్రి పొన్నం ప్రభాకర్, మాజీ ఎంపీ విహెచ్ లు జూబ్లీ హిల్స్ లోని సీఎం నివాసానికి వెళ్లి స్థానిక సంస్థల ఎన్నికపై సుదీర్ఘంగా చర్చించారు. అయితే కొందరు మంత్రులు వెంటనే ఎన్నికలు పెట్టాలని కోరుతున్న విషయం వీరి మధ్య చర్చకు వచ్చినట్లు సమాచారం. బీసీ రిజర్వేషన్ల కోసమే కులగణన సర్వే చేసి అసెంబ్లీలో బిల్లు ఆమోదించి రాష్ట్రపతికి పంపినందువల్ల దానికి కట్టుబడి ఉన్నామనే సందేశాన్ని ప్రజలకు పంపాల్సి ఉంటుందని ముగ్గురు నేతలు సీఎం కు చెప్పినట్లయితే తెలుస్తోంది. వలపుగేడి మోసాలు పెట్టుబడి సైబర్ మాయగాడ నయా ఎత్తుగడ అమ్మాయిలు నెరవేసి ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ చేస్తున్నారు. అయితే రెండు నెలల క్రితం హైదరాబాద్ మాదాపూర్ లోని ఉంటున్నటువంటి ఓ సాఫ్ట్వేర్ ఉద్యోగి సామాజిక మాధ్యమాల్లో యువతి ఫ్రెండ్ రిక్వెస్ట్ అయితే అబ్బాయి స్పందించడం జరిగింది. అయితే కొద్ది రోజులకు చాటింగ్ లో పరస్పరం ఫోన్ నెంబర్లు పంచుకున్నారు. తాను బెంగళూరులోని ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్యురాలంటూ ఆమె మాట కలిపింది. అయితే వాట్సాప్ లో చాటింగ్ లో వ్యక్తిగత సమాచారం పంచుకునేంత వరకు వారి సాన్నిహిత్యం అయితే పెరిగింది. అయితే తనకు తెలిసిన కంపెనీలో పెట్టుబడి పెడితే భారీ లాభాలు వస్తాయంటూ సూచన చేసింది. నమ్మకం కుదిరితే నేనంటూ నిర్ణయం అతడికి ఆ వదిలేసింది. అయితే ఆమె తీయటి మాటలకు పడిపోయి దఫాల వారీగా ఇరవై లక్షల రూపాయలను వేర్వేరు బ్యాంకు ఖాతాలకు తరలించాడు. అయితే తనకు కేటాయించిన డిజిటల్ ఖాతాలో రెండు కోట్ల రూపాయలు అంటే అమెరికన్ డాలర్లు కనిపిస్తున్నా విత్డ్రా చేసేందుకు వీలు పడలేదు. అయితే ఆ సొమ్మును తీసుకోవాలంటే పన్నుల రూపంలో మరో పది లక్షలు డిమాండ్ చేయడంతో తాము మోసపోయినట్లు గ్రహించాడు. అయితే సైబర్ మోస మోసాల్లో ఇదొక నయ ఎత్తుగడని మనకి తెలుస్తుంది. ఎందుకంటే అమ్మాయిలు కొంచెం మాట్లాడే మాట్లాడినా గానీ వాళ్ళకి పడిపోయి వాళ్ళకి సంబంధించినటువంటి అన్ని విషయాలు చెప్పేయడం, అదేంటంటే అది మోసం చేస్తున్నారా లేకపోతే ఇంకేం చేస్తున్నారా అది తెలుసుకోలేకపోవడం, మోసపోయిన తర్వాత చేతులు కాళ్ళు పట్టుకొని ఏడ్చినా కూడా లాభం లేని వైనం కనిపిస్తుంది. కాబట్టి ఇదొక నయదందా అని కూడా చెప్పుకోవచ్చు.
అయితే గుర్తు తెలియని వ్యక్తులు ఫోన్, టెలిగ్రామ్, వాట్సాప్ ద్వారా పరిచయం చేసుకోవడానికి అయితే ప్రయత్నిస్తారు. అయితే ప్రముఖ కంపెనీలు, సంస్థల ప్రతినిధులు అని చెప్పడమే కాకుండా వారి ఫోటోలతో కూడా మెప్పిస్తారు. అయితే పెట్టుబడుల పేరిట పంపే లింకులు, వాట్సాప్లు, టెలిగ్రామ్ సందేశాలు, ఇవన్నీ కూడా ఫోన్ కాల్స్ ఇవన్నీ వీటిలన్నిటిని కూడా ఎవరితోనూ స్పందించద్దు. అపరిచితులతో స్నేహం, చాటింగ్ వద్దు. ప్రముఖ కంపెనీల ప్రతినిధులు అనగానే గుడ్డిగా నమ్మేయొద్దు. ట్రెండింగ్ ఇన్వెస్ట్మెంట్, ఐపీఓ ఇలా చెబుతూ ఉంటే మోసగాళ్ల పనిగా ఇది భావించాలి. అయితే దేశ విదేశాలని ఏ కంపెనీ పెట్టుబడి పెట్టమని కోరదని అయితే గుర్తుంచుకోండి. అయితే ఒకవేళ మోసపోతే తక్షణమే one nine three zero cyber crime dot government dot in లో ఫిర్యాదు చేసుకోవచ్చు. నిర్మాణ రంగంలో స్వదేశీ వస్తువులు వినియోగించాలి. త్వరలో వరంగల్ విమానాశ్రయం, Hyderabad to Vijayawada green field national highway కూడా పూర్తి చేస్తామని చెప్పి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వాగ్దానం చేశారు. అయితే పిల్లల దంతాలు, ఇది ఒక కథనం. ఇది ప్రత్యేకంగా పిల్లల పసి పిల్లల గురించి ఒక ప్రత్యేక కథనాన్ని వెలువరించారు. అది ఒకసారి చూద్దాం. పసిముద్దుకు హద్దుందంటూ వెండి గిన్నెలో వెండి పాలు తీసుకొని తను ఫుఫ్ అని ఊతే అయితే తినిపిస్తాం కదా. అయితే ఇది ఒకసారి చూసుకున్నట్లయితే పిల్లల్ని ముద్దు పెట్టుకోవడం, తినిపించేటప్పుడు ఆహారంపై ఊదడం, ఇవన్నీ కూడా తల్లిదండ్రులు ఎంతో ప్రేమతో చేసేటటువంటి అతి సాధారణ చర్యలుగా మనం పరిగణిస్తాము. కానీ ఇవే పిల్లల్లో దంతక్షయానికి అంటే నో పళ్ళు పుచ్చడానికి, నోటి ఆరోగ్యానికి కూడా, అనారోగ్యానికి కూడా కారణమవుతాయని కూడా వైద్యులు చెబుతున్నారు. అయితే భారత్ తో సహా యూకే, అమెరికా తదితర దేశాల్లో జరిపినటువంటి సర్వేల్లో ఆ ఈ విషయాన్ని అయితే ధృవీకరించారు. నోటి ఆరోగ్యం చుట్టూ ఉన్న వారిపై కూడా ప్రభావం చూపుతుంది. దంతక్షయం అంటే క్యావిటీ అనేది తనంతట తానుగా అంటువ్యాధిగా అయితే అది వ్యాపించదు. కానీ దానికి కారణమయ్యే సూక్ష్మజీవులు మాత్రం లాలాజ్వరం లాలాజ్వలం ద్వారా ఒకరి నుంచి మరొకరికి సంక్రమిస్తాయి. ముఖ్యంగా పిల్లలు, కుటుంబ సభ్యులు ఒకరితో ఒకరు దగ్గర సంబంధం కలిగి ఉంటారు కాబట్టి మరింత జాగ్రత్తగా ఉండాలని కూడా చెబుతున్నారు నిపుణులు. అయితే పిల్లల దంతాలు మృదువైన ఎనామిల్ అయితే కలిగి ఉంటాయంట. అయితే బ్యాక్టీరియా దాడికి త్వరగా ఇవి గురవుతాయి. అయితే తల్లిదండ్రులు లేదా సంరక్షకుల నుంచి స్ట్రెప్టోకాకస్ మ్యూటాన్స్ బ్యాక్టీరియా పిల్లలకు సంక్రమిస్తే అది వారి నోటిలో స్థిరపడి క్యావిటీలకైతే దారి తీస్తుంది అంట. అయితే సాధారణంగా పిల్లలకు ఆహారం తినిపించేటప్పుడు వేడి చల్లార్చడానికి నోటితో ఊది పెడుతుంటారు కదా, అలా ఊదినప్పుడు ఏంటంటే లాలాజల బిందువులు మన ఊంతడి ఉంటుంది కదా, అదే అదే వాళ్ళ ఆహారంలో పడుతుంది. అయితే అది ఏంటంటే డైరెక్ట్ గా చిన్నారి నోట్లోకి వెళ్ళిపోతుంది అనమాట. అలా వెళ్ళిపోవడం వల్ల ఆ బ్యాక్టీరియా ఏదైతే ఉందో వాళ్ళ ఆ చిన్న నోరుకి బ్యాక్టీరియా అంటుకొని దాని ద్వారా వాళ్ళకి వచ్చేటువంటి పాల దంతాల మీద ఉండేటటువంటి ఎనామిల్ ద్వారా క్యావిటీ సంభవిస్తుంది. అలాగే నోరు దంత నోట్లో కూడా బ్యాక్టీరియా వ్యాపించి అది అనారోగ్యానికి గురయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే పెద్దవారు తిన్న ప్లేట్లోనే పిల్లలకు పెట్టినా, తాము ఒక ముద్ద తింటూ చిన్నారులకు మరో ముద్ద పెడుతున్నా, వారు తాగిన గ్లాస్ నీళ్లు తాగించిన సూక్ష్మ క్రిములు అయితే పిల్లలకి తొందరగా వ్యాప్తి చెందుతాయి. పిల్లల బుగ్గపై ముద్దు పెట్టినప్పుడు కూడా అక్కడ అక్కడ లాలాజలం తడి కొంత ఉండిపోతుంది. అయితే పిల్లలు తమకు తెలియకుండానే బుగ్గను తుడుచుకొని ఆ చేతిని నోట్లో పెట్టుకున్నప్పుడు ఆ లాలాజల తడిలో కూడా బ్యాక్టీరియా పిల్లల్లోకి చేరుతుంది. కాబట్టి మనం పిల్లల్ని సంరక్షించే విధానంలో, ముద్దు చేసే విధానంలో కూడా కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లు తీసుకున్నట్లయితే పిల్లలు అనారోగ్యానికి గురి కాకుండా ఉంటారు. సో ఇది ఈనాడు పేపర్లో విశేషాలు. ఆంధ్రజ్యోతి చూద్దాం. వాణిజ్య ఒప్పందంపై ప్రతిష్టంభన, భారత్ అమెరికా చర్చలు నిలిపివేత దిశగా పరిణామాలు. ఈ నెల ఇరవై ఐదున భారత్ కు రావాల్సిన అమెరికా బృందం పర్యటన రద్దయింది. అయితే నైతిక విలువలుంటేనే అమెరికా పౌరసత్వం వలసదారుల దరఖాస్తులపై యుఎస్సిఐఎస్ ఆదేశం, ఎటువంటి నేర చరిత్ర లేకపోవడమే మంచి ప్రవర్తనగా నిర్వచనం. వారంలో అఫిడవిట్ ఇవ్వాలి లేదా క్షమాపణ చెప్పాలి, ఆల్రెడీ మనం తెలుసుకున్నాగా. ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థి రాధాకృష్ణన్ గా ఎన్నికయ్యారు. అయితే మహారాష్ట్ర గవర్నర్ పేరును ఖరారు చేసింది బీజేపీ. మోటార్లు మీరు ఆన్ చేస్తారా మేము ఆన్ చేయాలా అంటూ కాళేశ్వరంపై అబద్ధపు ప్రచారాలు కప్పిపుచ్చుకునేందుకు ప్రభుత్వం కుట్ర చేస్తోంది. ఈ వరద నీటిని ఒడిసిపట్టకుండా వృధాగా సముద్రంలోకి వదిలేస్తున్నారు. ఎస్ఆర్సీపీలోకి నీళ్లు వస్తున్నా మిడ్మానేరు ఎల్ఎండి ఎందుకు నిలపట్లేదు? కాళేశ్వరం మోటార్లు పాడయ్యేలా కుట్రలు, రైతులను గోసపెడతారా అంటూ హరీష్ ధ్వజమెత్తడం జరిగింది. జలాల్లో వాటా తేలకే ప్రాజెక్టులు కట్టుకోవాలంటూ తెలంగాణ తెచ్చుకున్నది నదీ జలాల కోసం. మా అవసరాలు తీరకుండా దిగువన ప్రాజెక్టులు కడితే సమస్యగా మారుతుంది. అయితే సముద్రంలోకి వెళ్లే జలాలు అనడం సరికాదు, కానీ మా ప్రాజెక్టు పూర్తయి వాటాలు తేలకే మిగిలిన నీటిని వాడుకోవచ్చు. అయితే వాటాలు తేల్చే తేల్చాల్సిన బాధ్యత కేంద్రం అంటే మరి ఏపీలోని విశాఖపట్నంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మాట్లాడడం జరుగుతుంది. మరి ఉక్రెయిన్ కు నాటో తరహా రక్షణ ట్రంప్ రాయబారి స్టీవ్ విట్కాఫ్ వెల్లడి చేశారు. మరి నేడు వాషింగ్టన్ లో ట్రంప్ జెలెన్స్కీ భేటీ పాల్గొననున్న యూరప్ దేశాల నేతలు. మరి ఈ నెల ఇరవై రెండున జెలెన్స్కీ పుతిన్ తో కలిసి త్రైపాక్షిక భేటీ నిర్వహించనున్నారు ట్రంప్. గోదావరికి పెరిగిన వరద, మేడిగడ్డకు ఐదు పాయింట్ ఆరు ఆరు లక్షల క్యూసెక్లు, శ్రీరామ్ సాగర్ కు ఒకటి పాయింట్ ఐదు ఐదు ఒక లక్షలు, నాగార్జున సాగర్ శ్రీశైలానికి లక్షన్నర క్యూసెక్ల ఇన్ఫ్లో. రాష్ట్రంలో నేడు రేపు అతి భారీ వర్షాలు. అయితే ప్రైవేట్ అంబులెన్స్ దందాకు కళ్ళం వేయనున్నారు. మరి ప్రైవేట్ ఆసుపత్రులతో కలిసి రాష్ట్రంలో అంబులెన్స్ ల దోపిడీ జరుగుతుంది. మరి రోగికి రోగుల తరలింపులో భారీగా కమిషన్లు దండుకుంటున్న వైనం, పేషెంట్ల సంబంధికుల్ని భయపెట్టి కమిషన్ ఇచ్చే ఆసుపత్రులకు తీసుకెళ్తున్న అంబులెన్స్ డ్రైవర్లు, భారీగా వాట్సాప్ గ్రూపులు, చెక్ పెట్టేలా సర్కారు యోచన, వైద్య కమిషనర్ విచారణ. అయితే ఈ ఎన్నికల్ని ఈసీ తిరస్కరిస్తోందా? ఓటర్ల తొలగింపు పథకాన్ని సాకారం కానివ్వమంటూ బీహార్ ను కాజేయడానికే సార్ కుట్ర అని చెప్పి రాహుల్ గాంధీ అంటున్నారు. మరి సాసారం నుంచి ఓటర్ అధికార యాత్రకు శ్రీకారం చుట్టారు. ఇరవై జిల్లాల గుండా పదమూడు వందల కిలోమీటర్ల యాత్ర. వైద్య విద్య కోసం విదేశాలకు నిరుటి కన్నా పెరిగిన తెలుగు విద్యార్థుల సంఖ్య. ఈసారి తెలంగాణ ఏపీ నుంచి నాలుగు వేల మంది. ఎన్ఎంసి గైడ్ లైన్స్ ప్రకారం కొన్ని విదేశీ వర్సిటీల్లో బోధన ముప్పై లక్షల రూపాయల్లోనే ఎంబీబీఎస్, పెరుగుతున్న వైద్యులు, వారికి తగ్గుతున్న ఉపాధి.
ఐదు వేల నాలుగు వందల ముప్పై ఒకటి రాష్ట్రంలో కరెంటు లేని బడులు ఉన్నాయంట. బాలికల మరుగుదొడ్లు లేనివి ఐదు వేల నూట ఇరవై నాలుగు, కంప్యూటర్ లేని స్కూళ్ళు ఇరవై రెండు శాతం, అరవై శాతం బడుల్లో ఇంటర్నెట్ లేదు, ఒక్కో విద్యార్థిని చేరని స్కూళ్ళు రెండు వేల తొంభై ఏడు. అయితే గురు శిష్యుల నిష్పత్తిలో ముందంజ కేంద్ర విద్యాశాఖ అధ్యయనంలో ఇది వెల్లడైంది. అయితే పేగులకు బయటకు వచ్చేలా ఖర్చు అంటూ మరి కొడంగల్ వీధి కుక్కల దాడిలో గాయపడిన బాలుని మనం చూస్తున్నాం. వారే రాజ్యాంగం తొక్కేశారంటూ తలపై పెట్టుకుని నాట్యం చేస్తున్న వారు అంబేద్కర్ కు ద్రోహం చేశారు. ఢిల్లీలో పారిశుధ్య కార్మికులు గైర్హాజరైతే వారిని జైలుకు పంపే చట్టం తెచ్చారు. ప్రభుత్వ ఉద్యోగాలు ఉద్యోగాలు నమ్ముకున్నారు. కాంగ్రెస్ పై నిప్పులు చెరిగారు ప్రధాని. అదే ఢిల్లీలో హైవేలు ప్రారంభించిన మోదీ దీపావళికి ముందే జీఎస్టీ సంస్కరణలు రాష్ట్రాలు సహకరించాలని కూడా ఆయన విజ్ఞప్తి చేయడం జరిగింది. దిశ చూద్దాం. అయితే ప్రజా ప్రతినిధులపై పెండింగ్ కేసులు ప్రజా ప్రతినిధులపై పెండింగ్ కేసులు రెండు వేల తొమ్మిది రెండు వందల తొంభై. అయితే జాబితాలో సీఎం మొదలు ఎంపీలు, ఎమ్మెల్యేలు, హైదరాబాద్ పరిధిలోని ఎమ్మెల్యేల పైన రెండు వందల పదికి పైగా ఉన్నాయి. అయితే సైఫాబాద్ పిఎస్ లో అత్యధికంగా ఎనభై తొమ్మిది నమోదు, అత్యధికంగా రాజాసింగ్ పైన ఉన్నాయి. ఆ తర్వాత స్థానంలో అక్బరుద్దీన్ ఓవైసీ ఉన్నారు. అయితే రాష్ట్రానికి చెందినటువంటి ఎంపీలు అలాగే ఎమ్మెల్యేలపై ప్రస్తుతం రెండు వందల తొంభై కేసులు పెండింగ్ లో ఉన్నట్లు పోలీస్ శాఖ రికార్డులు చెబుతున్నాయి. ఇందులో సీఎం మొదలు మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేల వరకు కూడా ఈ కేసులో ఉన్నారు. ఆ అయితే హైదరాబాద్ పరిధిలో ఎమ్మెల్యేల పైనే రెండు వందల పదికి పైగా కేసులు నమోదయ్యాయి. అందులోనే హైదరాబాద్ సెషన్స్ జడ్జి యూనిట్ లో రెండు వందల ఒక కేసులు పెండింగ్ లో ఉండడం గమనార్హం. మరి ఇందులో ఇరవై నాలుగు కేసులు నాన్ బెయిలబుల్ ఉండగా వారెంట్ ఇష్యూ చేసినవి కాగా పదహారు కేసులు ఎగ్జామినేషన్ లో ఉన్నాయి, ఇరవై డిశ్చార్జ్ పిటిషన్లు ఉన్నాయి. విచారణ సమయంలో అత్యధిక కేసుల్లో వాయిదాలు తీసుకుండటం వల్లే ఈ కేసులు పెండింగ్ లో ఉండిపోతున్నాయని న్యాయవాదులు అభిప్రాయపడుతున్నారు. అంతేకాకుండా నమోదవుతున్న కేసుల్లో రాజకీయ పరమైనవి ఎక్కువగా ఉంటున్నాయని చెబుతున్నారు. మరోవైపు ఇందులో క్రిమినల్ కేసులతో పాటు సిబిఐ, ఎస్బి, ఏసీబీ కేసులు సైతం ఉండడం కూడా ఒకంత ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. అయితే సైఫాబాద్ పిఎస్ లోనే ఎనభై తొమ్మిది కేసులు ఉన్నాయంట. కేవలం ఆ ప్రజా ప్రతినిధులపైన ఇన్ని కేసులు ఉన్నాయి. అసలు నిజంగా ఆశ్చర్యంగా కూడా ఉంది. అసలు ప్రజలు ప్రజలకు మేలు చేసేటువంటి ప్రజా ప్రతినిధులపై ఇన్ని కేసులు ఉండడాన్ని అంటే ఇన్ని కేసులు ఉండడాన్ని అయితే ఇప్పుడు చూడలేదు. అయితే దీని గురించి ఒకసారి మనం చూసుకుందాం.
ఎన్నో number?
Seven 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 ఈ కేసుల గురించి ఒకసారి చూసుకున్నా అయితే ప్రజాప్రతినిధుల పైన కాబట్టి ఒకసారి ఎటువంటి కేసులు ఎవరి మీద ఏ నాయకుల మీద వేశారు, ఎలాంటి కేసులు వేశారు అన్నది ఒకసారి మనం చూసేద్దాం. అయితే ఎనభై తొమ్మిది కేసులు నమోదయ్యాయి. అయితే అసెంబ్లీ ముట్టడి, గన్ పార్క్ వద్ద నిరసన సమయంలో ఈ పిఎస్ లోని కేసులు నమోదు చేస్తుండటంతో కేసుల సంఖ్య అయితే అధికంగా ఉన్నట్లు తెలుస్తోంది. అయితే జీహెచ్ఎంసీ పరిధిలోని ప్రజాప్రతినిధుల్లో అత్యధికంగా గోషా మహల్ ఎమ్మెల్యే అయినటువంటి రాజా సింగ్ గారి మీద ఎక్కువ కేసులు ఉన్నాయంట. నూట పది కేసులు నమోదైనాయి ఆయన మీద. ఆ తర్వాత చాంద్రాయణగుట్ట ఎంఐఎం ఎమ్మెల్యే అక్బర్ అక్బరుద్దీన్ ఓవైసీ ఆయన పైన అయితే ఇరవై ఒక్క కేసులు ఉన్నాయి. అయితే ఇందులో అనుమతులు లేకుండా ర్యాలీలు, సభలు, సమావేశాలు నిర్వహించారని చెప్పేసి వాటి మీద కేసు వేశారు. అంతేకాకుండా మతపరమైన వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన సందర్భాల్లో కూడా ఆ రాజాసింగ్ పై ఈ కేసులు నమోదయ్యాయి. అయితే మరోవైపు కంటోన్మెంట్ ఎమ్మెల్యే గణేష్ పై ఒక్క కేసు కూడా నమోదు కాకపోవడం అయితే గమనార్హంగానే ఉంది. అయితే కొన్ని కేసులు కొట్టివేశారు కోర్టులో. అయితే రేవంత్ రెడ్డి పిసిసి చీఫ్ గా ఉన్న సమయంలో ఎన్నికల ప్రచారంలో వివాదాస్పద వ్యాఖ్యలు చేశారని చెప్పి పలు కేసులు నమోదు కాగా తాజాగా వాటిని ప్రజా ప్రతినిధుల కోర్టు అయితే కొట్టివేసింది. జన్వాడ ఫామ్ హౌస్ పై డ్రోన్ల ఎగరవేశారని బీఆర్ఎస్ హయాంలో రేవంత్ రెడ్డిపై నమోదైన కేసును కూడా కొట్టివేయడం జరిగింది. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంపై తమపై తప్పుడు ప్రచారం చేశారని M L C Teenmar Mallanna B R S working president K T R పై కేటీఆర్ మాజీ మంత్రి జగదీష్ రెడ్డిలపై పెట్టిన కేసులను ఇటీవలే హైకోర్టు కొట్టివేసింది. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో వచ్చిన ఫిర్యాదు ఆధారంగా మాజీ మంత్రి హరీష్ రావుపై పంజాగుట్ట పోలీసులు కేసు నమోదు చేయగా ఆధారాలు లేవని కేసును కొట్టివేసింది. అయితే ఇంకా కొనసాగుతున్నటువంటి విచారణలు ఏంటో చూద్దాం ఒకసారి. కాళేశ్వరంలో అక్రమాలకు పాల్పడ్డారన్న ఆరోపణలపై మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావుపై నమోదైన కేసులకు సంబంధించి విచారణ అయితే కొనసాగుతుంది. కేంద్ర మంత్రి బండి సంజయ్, ఎంపీ ఈటల రాజేందర్పై కూడా కొన్ని కేసులు అయితే విచారణలో ఉన్నాయి. అయితే కేసు విచారణ హాజరు కావడం లేదని ఇటీవల కేంద్ర మంత్రి బండి సంజయ్ కి ఇటీవల Nampally court non bailable warrant కూడా ఇష్యూ చేశారు. అయితే పార్లమెంట్ సమావేశాల నేపథ్యంలో కోర్టుకు రాలేకపోయినట్లు ఆయన చెప్పారు. అయితే కాళేశ్వరం ప్రాజెక్టు ప్రజాభిప్రాయ సేకరణను అడ్డుకున్నారని గతంలో మంత్రి శ్రీధర్ బాబుపై నమోదైన కేసులు ఇంకా అవి ఇంకా విచారణలోనే ఉన్నాయి ప్రస్తుతం. మరోవైపు పోలీస్ నిధులను విధులను అడ్డుకున్నారనే ఆరోపణలతో హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై బంజారా హిల్స్, మాసాబ్ ట్యాంక్ పిఎస్లలో ఇటీవల కేసులు నమోదు చేశారు. అంతేకాకుండా వ్యాపారాన్ని బెదిరించారనే ఆరోపణలతో వరంగల్ సుబేదారి పిఎస్ లో కూడా ఆ ఒక కేసు నమోదైంది. ఇవే కాకుండా కొందరు ఎమ్మెల్యేలపై క్రిమినల్ కేసులు ఉన్నాయి, మరికొందరిపై ఏసీబీ కేసులు సైతం కూడా ఉన్నాయి. అయితే హైదరాబాద్ పరిధిలో ఎమ్మెల్యేలపై నమోదైన కేసులు ఎలా ఉన్నాయో చూద్దాం.
ఎమ్మెల్యే ముఠా గోపాల్ నియోజకవర్గం ముషీరాబాద్, ఈయన కేసుల సంఖ్య పది ఉన్నాయి. ఈ ముషీరాబాద్ కి ముషీరాబాద్ ఎమ్మెల్యే అయినటువంటి ముఠా గోపాల్ మీద పది కేసులు ఉన్నాయంట. అయితే మహమ్మద్ బిన్ బలాలా ఈయన నియోజకవర్గం మలక్పేట ఎమ్మెల్యే, ఈయనకి ఆ ఈయన కేసులు ఆరు ఉన్నాయి. అయితే కాలేరు వెంకటేష్ ఎమ్మెల్యే అంబర్పేట నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఆయనకి ఎనిమిది ఉన్నాయి. దానం నాగేందర్ ఖైరతాబాద్ పదహారు కేసులు ఉన్నాయి. మాగంటి గోపీనాథ్ జూబ్లీ హిల్స్ పదహారు కేసులు ఉన్నాయి. అయితే ఆయన ఇటీవల ఇదవడంతో హియరింగ్ హియరింగ్ లో ఉన్న కేసులన్నీ కూడా కొట్టివేయడం జరిగింది. రాజా సింగ్ ది చూసుకున్నట్లయితే మరి గోషామహల్ ఎమ్మెల్యే నూట పది ఉన్నాయి. జుల్ఫికర్ అలీ చార్మినార్ ఒకటి ఒకటే ఉంది. అక్బరుద్దీన్ ఓవైసీ చంద్రాయనగుట్టకి ఇరవై ఒకటి ఉన్నాయి. జాఫర్ హుస్సేన్ యాకుత్పురా ఐదు ఉన్నాయి. పద్మారావు సికింద్రాబాద్ నాలుగు, కౌసర్ మొహియుద్దీన్ కార్వాన్ పన్నెండు. ఇలా ప్రజాప్రతినిధుల పైన ఇన్ని ఉన్నాయి అన్నమాట. నమస్తే తెలంగాణ చూద్దాం. ఇది నిన్నటి నుంచి ఆ, వస్తున్నటువంటి న్యూస్. ఇక్కడ యూరియా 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 లేదని ఒకటే పిక్చర్ నడుస్తూ ఉంది. ఆ అయితే ఇది నిన్న కూడా వచ్చింది, వాళ్ళు కూడా ఇదే వచ్చింది, ఆ, యూరియా లేదని. ఇక ఇక్కడ కనిపిస్తుంది ఎన్నికల్లో ఓట్లేసిన కట్టిన క్యూ కాదు, శ్రావణ శనివారం సందర్భంగా దైవ దర్శనం కోసం కాదు, ఆ యూరియాకి సంబంధించింది ఇది. రైతును నట్టేట ముంచేందుకు రేవంత్ కుట్ర, బాబు ఉపన్యాసం కొనసాగింపుగానే రేవంత్ స్పీచ్, బనకచర్ల కోసమే కాళేశ్వరం లేదని చెప్పిన రేవంత్ కాళేశ్వరం నుంచి రెండు వందల నలభై టీఎంసీల వాడకాన్ని చెప్పకపోవడం ద్రోహమే. అయితే ఎన్ని కుట్రలు చేసిన బనకచర్ల అడ్డుకొని తీరుతామని మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి హెచ్చరికలు జారీ చేశారు. ఇక పన్నులతో బాదుడే, అదనంగా పన్నెండు నుంచి పదిహేను వేల కోట్ల రూపాయలు రాబట్టడమే రాష్ట్ర సర్కార్ టార్గెట్. బడ్జెట్ లో చూపని పన్నుల ద్వారానే ఆరు వేల నుంచి ఏడు వేల రూపాయల వరకు పన్నులతో పాటు భూముల అమ్మకాలపై కూడా ప్రత్యేక దృష్టి. వివిధ మార్గాల్లో నిధుల సమీకరణపై ఆయా శాఖలకు లక్ష్యాలు, వాహనాల లైఫ్ ట్యాక్స్ రిజిస్ట్రేషన్ ఫీజులు పెంచే చర్యలు. ఆధార్ చూద్దాం. ఇరవై రెండేళ్ల నిరీక్షణకు తెర, త్వరలో పూర్తి ఏసీ కోచ్లతో ఎంఎంటీఎస్ రైలు, ఎంఎంటీఎస్ తో ప్రారంభమైన ప్రజా రవాణా విప్లవం. హైదరాబాద్ రవాణా రంగంలో కొత్త యుగానికి నాంది అంటూ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రసంగించారు. తెలంగాణ తెచ్చుకున్నది నదీ జలాల కోసం అని చెప్పి నీటి హక్కుల కోసమే మా పోరాటం, కేటాయింపుల బాధ్యత కేంద్రానికి, సముద్రంలోకి పోతున్న జలాల్ని దుష్ప్రచారం చేస్తున్నారని చెప్పి సంకుచిత రాజకీయాల కన్నా ప్రజా సంక్షేమమే కాంగ్రెస్ ధ్యేయం. తెలంగాణలో కాంగ్రెస్ పటిష్టంగా ఉందని చెప్పి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వ్యాఖ్యానించారు. మరి రాష్ట్ర ప్రాజెక్టులు పూర్తి పూర్తి అయితే నీటి కేటాయింపులు జరిగాకే మిగులు జలాలపై చర్చ జరగాలని కూడా డిమాండ్ చేసా చేశారు భట్టి.
బీసీ నాయకుడికి అవకాశం దక్కేనా? బీసీ వర్గానికి చెందిన యువ నాయకుడు నవీన్ యాదవ్ బరిలో దిగే అవకాశం ఉందా? అయితే ఈయన ఒక విద్యావంతుడు, ఒక సామాజిక సమాజ సేవకుడైన నవీన్ యాదవ్ కరెక్టే అని కొంతమంది విశ్లేషకుల అభిప్రాయం. అయితే అధికారంలో లేకపోయినా ఏళ్లుగా నవీన్ సేవా కార్యక్రమాలు ఉన్నాయి. అయితే ఒక అవకాశం ఇస్తే నియోజకవర్గ ప్రజలకు సేవ చేసుకుంటానంటున్నారు నవీన్. అయితే ఇప్పటికే యువతతో పాటు అన్ని వర్గాల్లో మంచి వ్యక్తిగా ఆయన గుర్తింపు పొందారంట. అన్ని మతాల ప్రజలతో మంచి సత్సంబంధాలు కలిగిన యువనేత. అయితే ఒక బీసీ యువ నాయకుడిగా నవీన్ కు అవకాశం ఇవ్వాలంటున్నారు మరి మేధావులు. మరి బీసీ రిజర్వేషన్ నేపథ్యంలో బీసీ నాయకుడు ఎమ్మెల్యే అయితే కాంగ్రెస్ కు మైలేజ్ పెరుగుతుందా అనేది చూడాలి. అయితే ఫ్యూచర్ సిటీకి ఫ్యూచర్ లేదంటున్నారు. మరి ఫార్మా సిటీ ప్రాజెక్టును రద్దు చేయడం అవివేకం. రియల్ ఎస్టేట్ కోసమే భూముల వినియోగ మార్పు, రైతుల భవితవ్యం ప్రశ్నార్థకంగా మారనుంది. అయితే సీఎం రేవంత్ పై కేటీఆర్ తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ప్రభుత్వం నిర్ణయం మార్చుకోవాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. బలహీన వర్గాల స్ఫూర్తి ప్రదాత సర్దార్ సర్వాయి పాపన్న, మంత్రి పొన్నం ప్రభాకర్ నేడు పాపన్న విగ్రహానికి భూమి పూజ చేయనున్నారు ఆ సీఎం. అయితే జయంత్యోత్సవాల్లో పాల్గొననున్నారు డిప్యూటీ సీఎం, ఇతర మంత్రులు కూడా. మరి ఇది ఇవాళ వివిధ దినపత్రికల్లో ఉండేటువంటి వార్తా విశ్లేషణ కార్యక్రమం. రేపు మళ్ళీ వార్తా దినపత్రిక వార్తా విశ్లేషణ కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.